ఒక వీడియోలో మా తులసి మొక్కను చూసి అందరూ కామెంట్స్ పెట్టారు, తులసి మొక్క ఎలా బాగా ఎదగాలంటే ఏం చేయాలని. అయితే మా తులసి మొక్క చూసారా, ఈ మధ్య ఆకులన్నీ ఈ విధంగా తెల్ల తెల్లగా అయిపోతున్నాయి. అయితే సరే అని ఒక మంగళవారం, ఒక శుక్రవారం, ఒక అమావాస్య కాని రోజు చూసి ఒక బుధవారం రోజు చక్కగా మట్టినంతా ఖాళీ చేసేసాను. తొట్టే కాసేపు క్లీన్ చేసేసి ఎండలో పెట్టాను అనమాట. ఈ మట్టినంతా ఏం చేశానంటే చక్కగా నీడ ఉన్న ఎండలో ఆరబెట్టాను. ఇందులో ఎర్త్వార్మ్స్ ఉన్నాయి చూసారా, ఇవి చాలా ఉపయోగపడతాయి మొక్క ఎదగడానికి. అయితే ఈ మట్టి అంతా కాస్త ఆరిన తర్వాత ఈ తొట్టె ఆరిపోయి ఉంది కదా, ఈ తొట్టెని తీసుకొని గులకరాలు వేసి హోల్ మూసుకుపోకుండా ఒక చిన్న రాయిని కూడా పెట్టి అందులో డ్రై శాండ్ కూడా వేసి ఇంకా ఎండుటాకుల్ని కాసిని వేసాను అనమాట. ఎండుటాకుల్ని కూడా వేసి మట్టిని కాస్త ఈ కొద్ది లైట్గా ఆరింది కదా, ఆ మట్టిని కూడా పోసేసి మొక్కను పెట్టేసి మిగతా మట్టిని కూడా పోసేసి చక్కగా మొక్కను పెట్టాను. కొన్ని రోజులకి చక్కగా ఏపుగా పెరిగింది. ఎండ కూడా తగలాలి ఈ మొక్కకి.